డోర్ నాబ్ డోర్ లాక్ని ఇన్స్టాల్ చేయడం మరియు తీసివేయడం ఎలాగో తెలుసుకోండి. అంతర్గత నాబ్ను తీసివేయడానికి దాని ప్రక్కన ఉన్న చిన్న రంధ్రం గుర్తించండి. రిటైనర్ పిన్ను నెట్టడానికి మరియు నాబ్ను తీసివేయడానికి స్పానర్ రెంచ్ని ఉపయోగించండి. తర్వాత అపసవ్య దిశలో తిప్పడం ద్వారా రోసెట్ను విప్పు. అదే దశలను అనుసరించడం ద్వారా మీరు మీ తలుపు నుండి పాత తాళాన్ని తీసివేయవచ్చు. రంధ్రంలోకి నొక్కండి మరియు నాబ్ను తీసివేయండి. లాక్ని ఇన్స్టాల్ చేద్దాం. ముందుగా స్ట్రైక్ ప్లేట్ డోర్ జామ్కు సరిగ్గా భద్రపరచబడిందని నిర్ధారించుకోండి. నిజానికి నేను పాత లాక్ నుండి స్ట్రైక్ ప్లేట్ను ఉపయోగించాలని ప్లాన్ చేస్తున్నాను. నేను లాక్ని భర్తీ చేస్తున్నాను కాబట్టి అవసరమైన రంధ్రాలు ఇప్పటికే తలుపులో ఉన్నాయి. మార్కెట్లోని అన్ని తాళాలు సార్వత్రిక పరిమాణాన్ని కలిగి ఉన్నందున మీరు కొత్త రంధ్రాలు వేయవలసిన అవసరం లేదు. లాక్సెట్ యొక్క గొళ్ళెం అసెంబ్లీని తలుపులోకి ఇన్స్టాల్ చేయడం తదుపరి దశ. తలుపులోకి గొళ్ళెం చొప్పించండి మరియు ఫేస్ ప్లేట్లోని స్క్రూలను బిగించండి. ఇప్పుడు లాక్ అసెంబ్లీని రంధ్రంలోకి చొప్పించండి. రిటైనర్ కాళ్లు గొళ్ళెం అసెంబ్లీకి హుక్ అయ్యేలా చూసుకోండి. నన్ను ప్రదర్శించనివ్వండి. భాగాలు ఎలా ఎంగేజ్ అవుతాయో ప్రదర్శించడానికి నేను పాత లాక్ నుండి గొళ్ళెం ఉపయోగిస్తున్నాను. తలుపు రంధ్రంలోకి లాక్ని సరిగ్గా చొప్పించండి మరియు బాహ్య నాబ్ను తిప్పడం ద్వారా దాన్ని పరీక్షించండి. తరువాత మౌంటు ప్లేట్ను చొప్పించండి మరియు దాని స్క్రూ రంధ్రాలను లాక్తో సమలేఖనం చేయండి. మౌంటు ప్లేట్లో స్క్రూలను భద్రపరచండి. సవ్యదిశలో స్క్రూ చేయడం ద్వారా ప్లేట్పై రోసెట్ను అటాచ్ చేయండి. సురక్షితమైన మరియు సౌకర్యవంతమైన అన్లాకింగ్ కోసం అధునాతన వేలిముద్ర స్కానింగ్ సాంకేతికతను ఉపయోగించే అత్యాధునిక డోర్ లాక్లను కనుగొనడానికి మా వెబ్సైట్ను సందర్శించండి. చివరగా అంతర్గత నాబ్ను అటాచ్ చేయడానికి దానిపై గాడిని గుర్తించండి. నాబ్ యొక్క గాడి లైన్ను లాక్ సిలిండర్తో సమలేఖనం చేయండి. అప్పుడు నాబ్ను నెట్టండి మరియు తిప్పండి. విజయం! మీరు ఇప్పుడు కీలను, అలాగే ఇంటీరియర్ మరియు ఎక్స్టీరియర్ నాబ్లను తిప్పడం ద్వారా లాక్ని పరీక్షించవచ్చు. ఈ ట్యుటోరియల్ మీకు ఉపయోగకరంగా ఉందని నేను ఆశిస్తున్నాను. మీరు చేసినట్లయితే దయచేసి వీడియోను లైక్ చేయండి మరియు DOZRO ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి.